నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాస్తవాలను బాహ్య ప్రపంచం ముందుంచి సమస్యల పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. Raja Agencies, Cinema Hall Centre, Paderu. Mahada A to Z engine oils, Tafaria tools, ఫిల్టర్లు, auto accessories, auto spares, Bolero jeep spares parts అమ్మబడును. Proprietor Raja Chowdary, phone number 6303401336, మరో నెంబర్ 9490273151.
అమర్ రహే డాక్టర్ చందా ఏలియా, అమర్ రహే డాక్టర్ చందా ఏలియా, అమర్ రహే డాక్టర్ చందా ఏలియా. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం చందా ఏలియా గారి ఆశయాలను కొనసాగిస్తాం కామ్రేడ్ చందా.
దివంగత చండా ఏలియా మాస్టర్ విగ్రహాన్ని ప్రజా గాయకుడు గద్దర్ కుమార్తె doctor Vennelakka, Osmania University professor doctor C Kasim చేతుల మీదుగా ఆవిష్కరించారు. పాడేరు మోదుకొండమ్మ ఓపెన్ ఆడిటోరియంలో చండా ఏలియా మాస్టర్ సంస్మరణ సభను డిఎల్ఓ ఆధ్వర్యంలో నిర్వహించగా అఖిలపక్ష విద్యార్థి, ఉద్యోగ, ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నేతలు పాల్గొన్నారు. ముందుగా ఏలియా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏలియా విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూనే ఓపీజీఆర్, గిరిజన విద్యార్థి సంఘం, దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ వంటి సంస్థలను స్థాపించి గిరిజన హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమాలకు బాట వేశారన్నారు. ఏలియా అకాల మరణం గిరిజన సమాజానికి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో ఒడిశా మాజీ మంత్రి జయరాం పొంగి, మాజీ ఎమ్మెల్యేలు లకే రాజారావు, గిడ్డి ఈశ్వరి, రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్ వంపూరి గంగులయ్య, డిఎల్ఓ జాతీయ ప్రతినిధి సమరెడ్డి మాణిక్యం, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పలాసి కృష్ణారావు, చిట్టపులి శ్రీనివాస్ పడాల్, కుడుముల కాంతారావు, గుడిసా ప్రసాద్, రావుల జగన్మోహన్ రావు, పాడి రామారావు, చెల్లయ్య, కిముడు దేముళ్ళ నాయుడు, డిఎల్ఓ రాష్ట్ర సలహాదారు చెండా కేశవరావు, ఒడిశా డిఎల్ఓ రాష్ట్ర అధ్యక్షుడు లలిత్ నారాయణ్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర నాయకులు చిట్టిబాబు, మహిళా సంఘం నాయకులు చిన్న కేజీఆర్ రాణి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత దిగాల్సిందిగా కోరుతా ఉన్నాం వాళ్ళని. దయచేసి.
Andhra.